అందరికీ నమస్కారం. సాంప్రదాయాల పండుగ అయిన సంక్రాంతి తెలుగు లోగిళ్ళు రంగవల్లులతో పాటు బొమ్మల కొలువుతోనూ కలకలలాడుతున్నాయి. ఇందులో పురాణ ఘట్టాలను జ్ఞాప్తికి తెచ్చేలా బొమ్మల్ని అమర్చే సాంప్రదాయం అనాదిగా వస్తుంది. అయితే తెలంగాణలోని శ్రీరాంపూర్ సింగరేణి లేడీస్ క్లబ్లో బొమ్మల కొలువును ఏ విధంగా నిర్వహించారో, ఎలా అలంకరించారో వీడియోలో చూద్దాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల తిరుపతి దేవస్థానం తలపించేలా స్వామివారి ఆలయాన్ని పదిహేను రోజులు ఎంతో కష్టపడి దేవస్థానాన్ని, స్వామివారిని, లక్ష్మీదేవిని, గోదాదేవిని ఇలా మరెన్నో దేవుళ్ళని ఎంతో చక్కగా అలంకరించారండి. పూర్వం తిరుపతికి ఇరవై మైళ్ళ దూరంలో నారాయణపురం అనే నగరం ఉండేది. ఒకప్పుడు రాజధానిగా చేసుకొని సుధర్ముడు అనే రాజు పాలించేవాడు. విష్ణుమూర్తి ఆగ్రహానికి బలై రాక్షసుడిగా మారిన చోళరాజు తనువు ముగించే రోజు రానే వచ్చింది. మరుజన్మకు చోళరాజు సుధర్ముని భార్య గర్భంలో ప్రవేశించి వారికి కొడుకుగా పుట్టాడు. సుధర్ముడు కొడుకుకు ఆకాశరాజు అని పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచుకుంటున్నాడు. ఒకరోజు సుధర్ముడు వేటకు వెళ్ళి బాగా అలిసిపోయి దగ్గరలో ఉన్న కపిల తీర్థంలో దాహం తీర్చుకొని విశ్రాంతిగా కూర్చున్నాడు. అదే సమయంలో ఒక నాగకన్య కపిల తీర్థంలో స్నానం చేసి అటుగా రావడం సుధర్ముడు కంటపడింది. ఆమె అందాలకు పరవశుడై నాగకన్య దరిచేరి వివరాలు అడిగి తెలుసుకొని సుధర్ముడు తన గురించి కూడా తెలియజెప్పి వెంటనే గాంధర్వ వివాహం చేసుకున్నాడు. తర్వాత వారిద్దరికీ తొండమానుడు అనే పుత్రుడు కలిగాడు. కొంతకాలానికి సుధర్మునికి వృద్ధాప్యం వచ్చాక అవసన దశలో పెద్ద కొడుకు ఆకాశరాజుకు రాజ్యాన్ని అప్పగించాడు. అలాగే తొండమానుడిని బాధ్యతలు స్వీకరించమని చెప్పి చనిపోయాడు. ఆకాశరాజు భార్య ధరణీదేవి. ఇతను ధర్మవంతుడై పరిపాలన చేశాడు. ఆకాశరాజు కుమార్తె పద్మావతిని చూసి ఆమెను వలిచి ఆ విషయాన్ని వకులకు చెబుతాడు. వకుల ఆకాశరాజును కలిసి వివాహానికి అతడిని అంగీకరింపజేస్తుంది. కుబేరుని ఆర్థిక సహాయంతో శ్రీనివాసుని వివాహం ఆకాశరాజు కుమార్తె అయిన పద్మావతితో జరుగుతుంది. ఈ విషయం తెలిసిన శ్రీ మహాలక్ష్మి అక్కడకు చేరుతుంది. సపత్నుల కలహంతో శిలగా మారుతాడు శ్రీనివాసుడు. అప్పటి నుండి ఇప్పటి వరకు భూలోకంలోనే శ్రీ మహావిష్ణువు రూపం శ్రీ శ్రీ వెంకటేశ్వరునిగా పూజలందుకుంటున్నాడు. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో నారాయణాయ నమః.
ఈ విధంగా స్వామివారు తిరుపతి నుంచి ఇక్కడికి వచ్చి మళ్ళీ ప్రత్యక్షమైనట్టుగా ఎంతో చక్కగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఉద్దేశించి స్వామివారిని శ్రీనివాస కళ్యాణాన్ని ఎంతో చక్కగా ఏర్పాటు చేశారు. మొదట జిఎం మేడం గారిని ఆహ్వానిస్తున్నట్లు కోలాటాలతో ఎంతో చక్కగా నృత్యం ప్రదర్శించారు. విష్ణుమూర్తి భక్తుడైన విష్ణుచిత్తుడు ఒకసారి తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించింది. ఆమెను సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడు విష్ణుచిత్తుడు. ఆమెకు కోదై అంటే పూలమాల అన్న పేరుతో గారాబంగా పెంచసాగాడు విష్ణుచిత్తుడు. ఆ పేరే క్రమంగా గోదాగా మారింది. గోదాదేవి చిన్ననాటి నుంచి కృష్ణుడి లీలలను ఆడుతూ పాడుతూ పెరిగింది. యుక్త వయసు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోయింది. కళ్ళు మూసినా తెరిచినా ఆ నల్లని వాడే కనిపించసాగాడు. తన చుట్టూ ఉన్న స్నేహితురాళ్ళంతా ఒకప్పటి గోపికలని, తానుండే విలిపుత్తూర్ ఒకనాటి గోకులమని భావించసాగింది. అంతేకాదు, తన తండ్రి విష్ణు చిత్తుడు రోజు భగవంతుని కోసం రూపొందించే మాలలను ముందు తానే ధరించి తనలో ఆ కృష్ణుణ్ణి చూసుకొని మురిసిపోయేది. ఈ దృశ్యం ఒకరోజు విష్ణు చిత్తుని కంటపడనే పడింది. తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని బాధపడ్డాడు. కానీ ఆ రోజు కృష్ణుడు అతనికి కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమేనని, ఆమె వేసుకున్న మాలలను ధరించడం వల్ల తనకు అపచారం కాదు కదా, ఆనందం కలుగుతుందని తెలియజేశాడు. ఇలాంటి సంఘటనలన్నీ గోదా మనసులో కృష్ణుని ప్రేమను మరింతగా పెంచసాగింది. ఈ విధంగా గోదాదేవి ముప్పై పాశురాలను పాడింది. అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లో వినిపించే తిరుప్పావై. ఇలా గోదాదేవి ప్రేమకు ఆ కృష్ణుడు లొంగక తప్పలేదు. చివరిగా గోదాదేవి శ్రీరంగానికి బయలుదేరి గర్భగుడిలో ప్రవేశించి ఆ రంగనాథునిలో ఐక్యమైపోయింది. ఈ విధంగా ఆ గోదాదేవిని తలపించేలా ఎంతో చక్కగా నృత్యం చేశారు. తర్వాత కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం గురించి ఎంతో చక్కగా స్వామివారి కళ్యాణాన్ని కన్నులకు కట్టినట్టుగా చూపించారు. వైకుంఠంలో భృగుమహర్షి శ్రీ లక్ష్మీదేవి నివాస స్థానమైన శ్రీ మహావిష్ణువు హృదయంపై తన్నడంతో నారాయణుని శ్రీ మహాలక్ష్మి నిష్క్రమిస్తుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు వైకుంఠం విడిచిపెట్టి కలికల్మష పరిహారార్థం తిరుమల వాసుడైన భూమిపై అవతరించిన జగద్వంద్యుడైన ముకుందుని సేవ కోసం భూదేవి పద్మావతిగా అవతరించింది. జగన్నాథుడు జగత్ కళ్యాణార్థం పద్మావతి దేవితో తన పాణిగ్రహానికి ముహూర్తాన్ని తానే స్వయంగా నిర్ణయించుకున్నాడు. దేవదేవుని దివ్య వివాహ వైభవాన్ని దర్శించి తరించేందుకు బ్రహ్మాది దేవతలు, ఋషులు, మహర్షులు, సిద్ధపురుషులు, కింపురుషులు, గాంధర్వులు తండోపతండాలుగా వెంకటాచలానికి విచ్చేస్తారు. వివాహ మహోత్సవ సందర్భంలో ఆకాశరాజు నగరం తోరణాలతో అలంకరింపబడింది. అంతఃపురంలో సువాసినులు ఆడుతూ పాడుతూ పద్మావతిని వివిధ మంగళ కార్యాల నిర్వహణ కోసం ఆహ్వానిస్తున్నారు. జగన్మంగళార్థం దివ్య మహిమామణులు మంగళాదేవికి కమలవాసిని కరకమలాల ద్వారా అభ్యంగనం చేయిస్తున్నారు. ఋషుల వేదఘోషాల నడుమన పరాత్పరుని దేహం నుండి ప్రభవించి జీవుల బాధలను నిర్ముక్తం చేయగలిగే విరజానది జలాలతో శుభాంగియైన పద్మావతికి ముత్తైదువు స్నానం చేయిస్తున్నారు. తన కటాక్ష వీక్షణంతో బ్రహ్మాదులకు అధికారాలను సంక్రమింపజేసే సకలైశ్వర్య ప్రదాయిని సర్వగుణాభరణ సంపన్న అయిన పద్మావతిని ఆప్తసఖులు వివిధాభరణాలతో అలంకరిస్తున్నారు. శ్రీహరి సేవలో నిరంతర నిమగ్నురాలై పరమ పవిత్రతను సంతరించుకున్న పద్మావతి కరపల్లవాలను సఖియలు గాజులతో అలంకరిస్తున్నారు. పురోహితుల ఆహ్వానం మేరకు పద్మావతి అడుగులో అడుగు వేస్తూ అందెల చప్పుళ్లతో మెల్లమెల్లగా కళ్యాణ మండపానికి వచ్చింది. దేవతా స్త్రీలు, ఋషిపత్నులు ఆ జగన్మాత మోహన రూపాన్ని దర్శించి ఆనంద పరవశులై స్వాగత సుమాంజలులు సమర్పిస్తున్నారు. తెరతీయగా స్థావర జంగమాత్మకమైన విశ్వాన్ని తమ కరుణ కటాక్ష మంత్రంతోనే సృష్టి స్థితి లయ నియమ జ్ఞాన జ్ఞాన బంధో మోక్షాలను కరుణించి అనుగ్రహించే ఆ జగన్మాత పితరులైన పద్మావతి శ్రీనివాసులు చిరునవ్వులు చిందిస్తూ పరస్పరం చూసుకున్నారు. శ్రీనివాసుడు పద్మావతి మెడలో మంగళసూత్రధారణ చేస్తున్నాడు. ఈ విధంగా శ్రీనివాసుడు శ్రీ పద్మావతి కళ్యాణం ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. తరువాత బ్రహ్మ, రుద్రుడు, అదిగగల దేవతలందరూ పుష్పములు చల్లుతుండగా శ్రీనివాసుడు హృదయలక్ష్మి సమేతుడై ఆనంద నిలయంలో ప్రవేశించెను. పద్మావతి హృదయలక్ష్మివై శ్రీనివాసుని ఎదను అలరించినది. ఆకాశం నుండి దేవతలు పూలవాన కురిపించారు. దేవదుందుభులు మ్రోగెను. శ్రీనివాసుని ఆనంద నిలయ ప్రవేశాన్ని పురస్కరించుకొని బ్రహ్మోత్సవమును తలపెట్టి పది రోజుల పాటు దివ్యముగా జరిపించెను. అవే నేటి తిరుపతిలో బ్రహ్మోత్సవాలుగా దివ్యముగా జరుగుతున్నాయి.
శ్రీ పద్మావతి శ్రీనివాసుల కళ్యా కళ్యాణ విశేషములు విన్నవారికి, చదివిన వారికి జన్మ ధన్యమగును. వీరందరికీ ఈ దివ్య దంపతుల అనుగ్రహం తప్పక కలుగుతుంది. శ్రీ లక్ష్మీ శ్రీనివాసుల దివ్య కళ్యాణ విశేషములు తెలుసుకున్న వారి జీవితమంతయు ఎటువంటి సమస్య లేకుండా కళ్యాణప్రదముగా జరుగుతుంది. తర్వాత బయట మన గ్రామ దేవత అయిన పోచమ్మ అమ్మవారిని ఎంతో చక్కగా అలంకరించారు. తర్వాత వనదేవతలైన సమ్మక్క సారక్క గద్దెలని కూడా ఎంతో చక్కగా అలంకరించారు. తర్వాత సింగరేణి క్వార్టర్స్, ఎడ్ల బండి, పర్ణశాల, నీళ్ళ బావి కూడా ఎంతో చక్కగా అందంగా అలంకరించారు. చివరిగా మా ఫ్రెండ్స్ అందరితో కలిసి ఫొటోస్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.